ఈ రెంటి మధ్యను ఇరుకొనబడి ఉన్నాను. నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా నుండవలనని నాకు ఆశ ఉన్నది, అది నాకు మరి మేలు. సో వెడలిపోతానంటున్నాడు. ఎక్కడికి పోతాడు? నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. చచ్చిపోతే వెళ్ళిపోతాను, చచ్చిపోతే వెళ్ళిపోయి క్రీస్తుతో ఉంటాను. సో వారు పరలోకం గురించి ఆలోచించినప్పుడు, మహిమ గురించి ఆలోచించినప్పుడు, నిత్యత్వం గురించి ఆలోచించినప్పుడు వారి యొక్క ఆలోచన ఒక్కటే, యేసు దగ్గరకు వెళ్తాం, యేసుతో ఉంటాం, తనివి తీరా ఆయన ముఖాన్ని మేము చూస్తాం. మరో క్రైస్తవ విశ్వాసి, నీకు అలాంటి కోరిక ఉందా? నీకు అలాంటి తాపత్రయం ఉందా? నీవలా ఆలోచించగలుగుతున్నావా? డిఎల్ మూడీ అనేవాడు అక్కడ ఉన్నటువంటి నగా నట్రలతో కట్టబడినటువంటి గోడలు, గుమ్మాలు అండ్ అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క వీధులు ఇవన్నీ బాగానే ఉంటాయి, ఆకర్షణీయంగానే ఉంటాయి. కానీ అక్కడ ధన్యత ఏంటంటే it is being with my God. నా దేవుడితో ఉండుటే అక్కడ నాకు ధన్యత. ఒక పాతకాలపు ఆంగ్ల గేయకర్త ఈ రకంగా రాశారు, పెళ్లి కుమార్తె, సంఘము అనేటువంటి పెళ్లి కుమార్తె మరి తన యొక్క వస్త్రం వైపు చూసుకోదు, తన వరుడి వైపే చూస్తూ ఉంటుంది. సో ఎంత గొప్ప ధన్యతో చూడండి, ముఖ దర్శనం. ఆయన యొక్క ముఖ దర్శనాన్ని మనం చేయబోతున్నాం. అండ్ ఆయన ముఖ దర్శనం ఎందుకు చేయాలి? ఏ ముఖం అయితే మన కొరకు పిడిగుద్దులు తిన్నదో, ఏ ముఖం అయితే మన కొరకు ఒక నీచుడి పాపాత్ముడి యొక్క ఉమ్మును తన మీద వేయించుకొని తుడుచుకోవడానికి కూడా ప్రయత్నం చేయలేదో, ఏ ముఖానికి ఉన్నటువంటి గడ్డాన్ని దుర్మార్గులు పెరికితే భరించిందో, ఏ ముఖానికైతే వారు తలకు ముళ్ళ కిరీటం పెట్టారో, ఏ ముఖమైతే ఇదంతటిని కూడా ప్రశాంతంగా ప్రేమతో మనకు భరించిందో, మన కొరకు భరించిందో, ఆ ముఖాన్ని మనం చూడబోతున్నాం. So we are not going to see glory, we are going to see the King of grace. మన కృపామయుడగు ఆ దేవుణ్ణి, మన ప్రభువుని మనం చూడబోతున్నాం. అక్కడ చుట్టూ ఉన్నటువంటి మహిమను లేకపోతే మహిమ వస్తువులను కాదు. సో ఆయన ముఖం చూడడం ఎంత గొప్ప భాగ్యం.